సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఉత్తమ పనితీరు 43 మంది కార్యకర్తలకు ప్రశంస పత్రాలు అందజేసిన ఎమ్మెల్యే మామిడి గోవిందరావు. పాతపట్నం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజలకు సేవలందిస్తూ పార్టీ బలోపేతానికి నిరంతరం కృషి చేసిన 43 మంది కార్యకర్తలకు ప్రశంస పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా పాతపట్నం నియోజకవర్గం గౌరవ శాసనసభ్యులు శ్రీ మామిడి గోవిందరావు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలు నిజమైన బలమని పేర్కొన్నారు. వారి అంకితభావం, కష్టపడి పనిచేసే తత్వమే పార్టీని ప్రజల్లో మరింత ముందుకు తీసుకెళ్లేందుకు పార్టీ నాయకులు, కార్యకర్తలు ఐక్యంగా పనిచేయాలని పిలుపునిచ్చారు. ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకునే విధంగా ప్రతి కార్యకర్త క్రమశిక్షణతో, బాధ్యతతో వ్యవహరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు, మండల అధ్యక్షులు, గ్రామ స్థాయి నాయకులు, పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.